హలో అందరికీ, ఇవాళ స్పెషల్ కట్టి చేపలతో పులుసు చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా తినే ఈ కట్టి చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా చేపలను బాగా శుభ్రం చేసుకుని పసుపు కారం వేసుకుని కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. లిడ్ కవర్ చేసి మరికొద్దిసేపు ఫ్రై చేయండి స్లో ఫ్లేమ్లో. ఈ కట్టి చేపలతో ఇగురు చేసుకోవచ్చు, అలాగే పులుసు కూడా చేసుకోవచ్చు. దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఒకసారి చేసుకుని తింటే డెఫినెట్గా మళ్ళీ మనం చేసుకుని తినేటట్టే ఉంటుంది ఈ పులుసు. మన ఛానల్లో ఇగురు కూడా పెట్టాము, చూడండి. తర్వాత మసాలా కోసం ముందుగా జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇలాచి, 2 లవంగ మొగ్గలు, కొద్దిగా గసగసాలు వేసి తర్వాత అందులోకే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కట్టి చేపల్లో ముళ్ళు అనేది ఒకటే ఉంటుంది కదా, చాలా ఈజీగా తినడానికి కూడా బాగుంటుంది. అలాగే మనం పిల్లలకి పెట్టడానికి కూడా బాగుంటుంది. తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేయాలి. స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. లిడ్ కవర్ చేసి బాగా ఫ్రై చేయాలి. మసాలా వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ని వదులుతుంది. తర్వాత ఆయిల్ వదిలిన తర్వాత అందులోకే కొద్దిగా పసుపు, కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ కారం వేసుకుని బాగా ఫ్రై చేయాలి. మరికొద్దిసేపు బాగా ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. ఇక్కడ 2 నిమ్మకాయలంత సైజు చింతపండు రసం తీసుకున్నాము. మీకు పులుపు సరిపడేటట్టు వేసుకోండి, చూసి వేసుకోండి. ఈ కట్టి చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ. ఈ పులుసు వేసిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు తిప్పి పులుపు చూసుకోండి. కాసేపు మరగనివ్వండి. 20 నిమిషాల పాటు మరగనివ్వండి. అలా మరిగితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పులుపు వేసిన తర్వాత బాగా మరిగితేనే ఈ పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇలా పులుసు బాగా మరిగితేనే చేపలకి ఉప్పు, కారం, పులుపు బాగా పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమి కాదు. కట్టి చేపలు దొరికినప్పుడు తెచ్చుకొని మీరు ట్రై చేసి చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా సపోర్ట్ చేయండి. అలా మరిగించుకోవాలి. చూసారా, ఇలా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా చేపలను వేసుకోవాలి. చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. దొరికినప్పుడు మాత్రం మర్చిపోకుండా తెచ్చుకుని ఎంజాయ్ చేయండి మీరు కూడా ఈ టేస్ట్ని. చేపలు వేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పకండి, ఊడిపోతాయి.
సిటీస్.
సిటీస్లో దొరకవు కాబట్టి దొరికినప్పుడే మనం ఎంజాయ్ చేయాలి. ఎప్పుడూ చికెను మటను అవే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా కడుపు నిండా అన్నం తినొచ్చు. మాకైతే చాలా ఇష్టం. మాకు దొరికితే డెఫినెట్గా తెచ్చుకుని మేము ఈ కర్రీ చేసుకుంటాము. చూసారా, ఈ స్టేజ్లో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పులుసు చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. subscribe చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you.